ఈ వీడియోలో భగవద్గీతలోని మొత్తము పద్దెనిమిది అధ్యాయాల సారాంశాన్ని కేవలం పద్దెనిమిది వాక్యాలలో ఇక్కడ సింపుల్గా వివరిస్తాను. మనం చేసే ప్రతి పని మీద తప్పుడు ఆలోచనలు ఉండకూడదు. అది జీవితంలో సమస్యలను సృష్టిస్తుంది. రెండవది, మనం చేసే పని మీద సరైన జ్ఞానాన్ని తెలుసుకోవాలి. సమస్యలన్నిటికీ పరిష్కారం చూపిస్తుంది. మూడవది, నిస్వార్థము లేకుంటే ప్రగతి అనేది శ్రేయస్సుకి మార్గంగా ఉంటుంది. నాలుగు, ప్రతి చర్య యొక్క ప్రార్థన మనకే రిఫ్లెక్షన్గా వస్తుంది. ఐదవది, వ్యక్తిత్వం యొక్క అహంకారాన్ని మనం వదిలేస్తే మనకు ఆనందం అనేది మిగులుతుంది. ఆరవది, ప్రతిరోజు ఉన్నతమైన ఆలోచనలు ఆలోచించాలి, చైతన్యానికి కనెక్ట్ అవుతుంది. ఏడు, మనం నేర్చుకున్న వాటిని మనమే ఆచరించాలి. ఎనిమిది, మనని ఎప్పుడూ కూడా మనని మనమే ప్రేమించుకోవాలి. తొమ్మిది, మన యొక్క ఆశీర్వాదాలు అనేది చాలా విలువైనవి. పది, మన చుట్టూ అనేది చాలా దైవత్వం ఉంటుంది. దాన్ని మనం ఎప్పుడైతే చూడగలుగుతామో ఆనందాన్ని పొందుతాము. పదకొండు, సత్యాన్ని యథాతథంగా చూడడానికి తగినంత శరణాగతి కలిగి ఉండాలి. పదకొండు, మన మనసు ఎప్పుడు ఉన్నతంగా ఆలోచించగలగాలి. పదమూడు, మాయ నుండి మనము విడిపోయి దైవానికి అనుబంధం కావాలి. పద్నాలుగు, మన దృష్టికి సరిపోయే జీవన శైలిని మాత్రమే మనం గడపాలి. పదిహేను, దైవత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలి. పదహారు, మంచిగా ఉండటమే మనకు ప్రతిఫలము. పదిహేడు, ఆహ్లాదకరమైన వాటిని మనం ఎప్పుడూ చూస్తూ ఉండాలి. పద్దెనిమిది, మనం అంతా కూడా ఏ పని చేసినా ఏది చేసినా దేవుడి మీద ఐక్యంగా మనసుని లగ్నం చేయాలి. ఇలా భగవద్గీతలోని ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క ప్రాముఖ్యతనిచ్చి శ్రీకృష్ణుడు మనకి వివరించాడు. Thank you for the watching the video.